మాకు ఓపిక దయచేయండి తండ్రి, మాకు ఓపిక దయచేయండి తండ్రి. మాకు నూతన బలము నూతన బలము ధరింపజేయండి. అలయక పరిగెత్తుటకు సహాయము చేయండి. సమస్యలుగా సాగిపోవుటకు సహాయము చేయండి. ప్రభువా, నన్ను దర్శించండి, నన్ను బలపరచండి, నా చేతులు బలపరచండి, నా మోకాళ్ళు బలపరచండి అయ్యా.
ఇంత ప్రక్కనే అయ్యగారు ఉన్న జా అయ్యగారు ఉన్న శిష్యుల్లో జాషువా పాస్టర్ గారి చర్చి ప్రక్కనే చర్చి ప్రక్కనే ఇంత విలువైన వంద సంవత్సరాల సంపూర్ణ ఆరోగ్యం పొందే మంచి ఆరోగ్యపరమైన న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ ఒకటి కాదు, రెండు కాదు, సుమారు ఎనిమిది వందల ప్రొడక్ట్స్ ఉన్నవి కదా. చూడండి, ఇవన్నీ ఎవరికి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు వాడుకుంటే వందేళ్ళు ఆరోగ్యాలు ఉంటాయి, అనారోగ్యాలు రావు. అనారోగ్యాలు ఉన్న వ్యక్తులు వాడుకుంటే అనారోగ్యాలు తగ్గి ఆరోగ్యాలతో ఉంటారు. అంటే ఇంత టూ ఇన్ వన్ ఇంగ్లీష్ మందులు వాడుకుంటాం వాడుకుంటాం అనుకున్న వ్యక్తులకి మనం చెప్పలేము. మరి ఇదిగోండి మా రామకృష్ణ గారు చౌ చౌడివాడ చౌడు చీడివాడు మా రామకృష్ణ గారు పది సంవత్సరాలుగా కంపెనీ నాదనుకొని ఇగండి మా వెజ్ బైట్ కర్రీ కదండి. ఎందుకు మరి ఆలస్యం చేయాలి ఇలాంటి విలువైనవన్నీ? ఇదిగోండి పెందుర్తి రైతు బజార్ ఎదురుగా, ఖాదీ బండార్ ఖాదీ బండార్ ఎదురుగా. అందుకే ప్రసాద్ పాస్టర్ గారికి అనకాపల్లి వారి సంఘస్థులకి వారికి ఇందులో వెజ్ మీట్ అనేది వెజ్ మీట్ అనేది తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది. మంచి మటన్ కర్రీలాగే ఉందన్నారు. మనం డబ్బులు పాడు చేసుకుని చూడండి గులాబ్ జాము. నాకు ఈ కంపెనీలో గులాబ్ జామ్ పదేళ్ల కిందట కంచరపాలెం మెట్టు దగ్గర బర్మా క్యాంపు దగ్గర గులాబ్ జాము తిన్నాను. ఆ తర్వాత మరి ఎన్ని కంపెనీ ఎన్ని చూశాను కానీ దొరకలేదు. ఎందుకు ఆలోచిస్తున్నాను చెప్పండి. ఇవి వాడుకుంటే ఆరోగ్యంగా ఉంటాము, జబ్బులు చెయ్యు, భవిష్యత్తులో వందేళ్ళు ఆరోగ్యంగా ఉంటాం. అదే వాడుకోలేదనుకోండి, జబ్బులు చేస్తే మళ్ళీ ఇంగ్లీష్ మందులు వాడుకుంటాం. చూడండి ఈ పక్కన ఇంగ్లీష్ మందుల షాపు, ఇది పిలవక్కర్లేదు ఇతని దగ్గరికి, లైన్లు కూడా కడతారు. మా వడ్లపూడి మెడికల్ షాప్ దగ్గర అయితే ఏమండి పాతిక ముప్పై మంది నిలబడతారు, లైన్ కడతారు మెడికల్ షాప్ దగ్గర, వడ్లపూడి మెడికల్ షాప్ దగ్గర. ఇక్కడ పిలక్కర్లేదండి, పిలవకుండానే వెళ్తారండి, వస్తారు జనాలు. ఎందుకు అలవాటు పడిపోయాం మనం, ఒళ్ళోంచి పని చెయ్యం, పంటి మొయ్యే తింటున్నాం కాబట్టి వద్దండి, వద్దు. కనుక మీరందరూ కూడా చేయాల్సిన మంచి పని ఏంటంటే పెందుర్తి రైతు బజార్ ఆపోజిట్లో ఉంది, చక్కగా వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
ఆ, అది ఏ సామాన్యం షాప్ అనుకున్నారు బ్రదర్?
ఏం షాప్ అండి? ఆర్సీఎమ్మా?
ఆ, తెలుసా మీకు అది?
తెలుసండి, అందరూ తెలుసు.
వాడారా మీరు?
గోధుమ పిండి, ఆయిల్ కొంటాను, అక్కడే కొంటాను.
అక్కడ గోధుమ పిండి అంతేగా, నిత్యావసర ఆర్గానిక్ వస్తువులు అన్నీ ఉన్నాయిగా, అన్నీ వాడుకోవాలి. క్రిస్టియన్స్ లాగా ఉన్నారు మీరు. మేము ఇరవై నాలుగేళ్ళు అయింది యేసుప్రభు నమ్ముకున్నాం, కోమట్లమే, ముగ్గురు పిల్లలు ఎత్తుక్కొని వచ్చే సంబంధాలు మాకు. ఆ, ఏంటి వీడియో కట్ చేసేయాలా?
వీడియో వీడియో కట్ చేయండి.
రైట్.